హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా అయితే మార్నింగ్ నిద్ర లేవగానే బయట బాగా చలిగా ఉందన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా పాలైతే తీసుకురమ్మని చెప్పానండి. ఆయన అయితే లేచెళ్ళి పాలు తీసుకొని వచ్చారు. కానీ ఫ్రిడ్జ్లో ఉన్న పాల విషయం అయితే మర్చిపోయానమాట. ఈ మధ్య చెప్పాను కదా బాగా మతిమరపు వచ్చేసిందని చెప్పేసి, దానివల్ల అయితే మర్చిపోయాను. ఇంకా సరే, ఇంకా ఈ పాలన్నీ కూడా వేడి చేసి పెట్టాను అనమాట, టీ పెట్టుకుందామని. ఆలోపే ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న పాలు అయితే కనిపించాయి. సరే అని చెప్పి ఇంకా వాటిని కూడా తీసుకొచ్చి వేడి చేసి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఇప్పుడు తెచ్చిన పాలల్లో అయితే ఫ్రెష్గా వేడి చేసేసి, ఇంకా చిన్నమ్మాయికి అయితే ఒక 1 వీక్ నుంచి బీభత్సమైన దగ్గండి, అంటే నాన్ స్టాప్గా ఉందన్నమాట. త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చేసింది. హాస్పిటల్కి తీసుకెళ్ళేసి వచ్చాము. ఇంకా ట్యాబ్లెట్స్ వాడుతోంది, ఇంజెక్షన్స్ కూడా వేశారు, అయినా కూడా తగ్గట్లేదు అనమాట. ఎందుకంటే ఈ మధ్య మంచు కూడా అలానే ఉందిలేండి, క్లైమేట్ కూడా అసలు ఏమాత్రం చేంజ్ అవ్వట్లేదు. పగలంతా ఎండ ఉన్నా కూడాను మార్నింగ్ స్కూల్కి వెళ్ళేంత వరకు కూడాను ఫుల్ మంచు అనమాట. దానివల్ల ఏంటంటే కొంచెం తొందరగా లేసేస్తారు కదా, అట్లా కొంచెం అట్లను పిల్లలకి ఇబ్బందిగా ఉందన్నమాట. సరే, ఇంకా డాక్టర్ అయితే కొంచెం హాట్ వాటర్లో సాల్ట్ వేసుకొని గలగరించడము, తర్వాత పసుపు వేసుకొని కొంచెం పాలు తాగడం, ఇవన్నీ కూడా చేయమని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతేను వేడివేడిగా పాలు కాంచేసి అందులో అయితే ఒక చిటికెడంతా పసుపు వేసేసి కలబోసేసి అయితే ఇచ్చి తాగమని చెప్పాను అనమాట. ఇంకా వాటిని కలబోసి పక్కన పెట్టాను. ఇవి పెద్దమ్మాయి కోసం అని చెప్పేసి నార్మల్ పాలు అయితే చక్కెర వేసి అయితే ఇస్తూ ఉన్నాను. సో షుగర్ కూడా తక్కువే వేస్తున్నానులేండి. దగ్గు అయితే చాలా పాపం ఇరిటేట్ చేస్తుందనమాట మా అమ్మాయిని. అసలు నా వల్ల కావట్లేదు, మా దగ్గుతో ఉంటే కడుపులో నొప్పి వస్తుందని చెప్పేసి అంటుందన్నమాట. హాస్పిటల్ చూపించినా కూడా తగ్గలేదు. ఇంక ఈ మంచు కాలం పోయేదాకా ఇంతేనేమో దీని పరిస్థితి అని చెప్పేసి, సరే ఇంకా ఏదో ఒకటి ఇంట్లోనే కొంచెం కషాయం పెట్టివ్వడము, ట్యాబ్లెట్స్ తాపించడము, అలాగే కపరెల్లాకు తినిపించడము, ఇంకా పాలలో పసుపు వేసి ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నాము. దాంతోపాటు ఇంకొకటి కూడా చేయొచ్చు, మనకి ఇక్కడ ఆవులు ఉన్నాయి కాబట్టి తగ్గకపోతే మాత్రం అదే చేస్తాను. ఆవుల దగ్గర ఫ్రెష్గా పాలు పిండుతూ ఉంటారు కదండి, అప్పుడు వేడివేడిగా పాలు పిండి ఇస్తే ఆ గ్లాసులో కొంచెం పసుపు వేసి తాపిచ్చేసామంటే తగ్గుతుంది అంటున్నారు. చూద్దాం, ఒకవేళ తగ్గకపోతే ఆ పనైనా చెయ్యాలి. ఇంకా బయట కాసేపు ఎండలో నిలబడుకొని ఇంకా అమ్మ వాళ్ళతో కాల్ చేసి మా అత్తయ్యతో మా అమ్మతో అట్లా మాట్లాడాను. ఈరోజు ఎందుకో పొద్దున్న లేవగానే అందరితో కాల్ చేసి మాట్లాడాలనిపించింది. సరే అని చెప్పేసి ఇంకా మా అమ్మతో మాట్లాడాను, మా అత్తయ్యతో కూడా మాట్లాడేసి ఆ తర్వాత అయితే ఇంకా మా ఆయన కూడా టౌన్లోకి వెళ్ళి చికెన్ మటన్ తీసుకొని వచ్చారు. సో నేనైతే మటన్ కావాలని అడిగానండి, చాలా రోజులు అయిపోయింది తినని చెప్పేసి. ఇంకా మా చిన్నమ్మాయి మటన్ తింది కదా ప్రియా, అందుకని చెప్పి తన కోసం చికెను, ఇంకా మా కోసం మటను తెప్పించాను. ఫ్రెష్గా ఉన్నాయన్నమాట రెండు కూడా. సండే కదా, కొంచెం మార్నింగ్ ఒక 8కి 8:30కి అట్లా వెళ్ళారు ఆయన షాప్కి. ఇంకా మార్నింగే వెళ్ళడం వల్ల మనకి బాగా ఫ్రెష్గా ఉన్నవే దొరికాయి అనమాట. ఇంకా తీసుకొని అలాగే కొత్తిమీర, పుదీనా, అల్లం ఇవన్నీ కూడా అయిపోయాయి. ఇంకా వాటిని కూడా తీసుకురమ్మని చెప్తే, యాక్చువల్లీ అల్లం ఇంట్లో ఉంది, నేను తెల్లగడ్డలు ఏదో తీసుకురమ్మని చెప్తే మర్చిపోయి తెల్లగడ్డల బదులు అల్లం తీసుకొని వచ్చేసారనమాట.
సో కొత్తిమీర పుదీనా చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నాకైతే అప్పటికప్పుడే చట్నీ చేసేసి తినేయాలనిపించింది. బట్ ఇంకా చికెన్ తోటి బిర్యానీ చేసేద్దాము, రోజు కూడా అంటే మామూలుగా చికెన్ గ్రేవీ టైప్లోనే చేస్తున్నాం కదా, పిల్లలు కూడా కొంచెం బోర్ కొడుతుందని చెప్పేసి చికెన్ వేసి బిర్యానీ చేసేసి మటన్ వేసి కర్రీ చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. దానికోసం అయితే ఇక్కడ మసాలా అన్నీ కూడా రెడీ చేసుకోవడానికి పక్కన పెట్టేసి బిర్యానీ కోసం చికెన్ అయితే మసాలా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. మ్యారినేట్ చేద్దామని చెప్పి ఒక 10 నిమిషాలు లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టేసుకుని బిర్యానీ చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ చికెన్ అనేది కలిపి పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మసాలా బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకునే లోపల మ్యారినేట్ అయిపోతుంది. ఇంకా తర్వాత ఒక సైడ్ మటన్ ఒక సైడ్ బిర్యానీ అయితే చేసేయచ్చు అని చెప్పేసి మసాలా అన్నీ కూడా రెడీ చేసుకుందామని అయితే తీసుకుంటూ ఉంటే సరుకులు కొన్ని అయిపోయి ఉన్నాయన్నమాట డబ్బాల్లో. నేను మామూలుగా కొన్ని సరిపడా అంటే మంత్కి సరిపడా అట్లా వేసి పెట్టుకుంటుంటాను కదా, అవన్నీ కూడా కొన్ని ఖాళీ అయిపోయింటే వాటిలో అన్నీ కూడా ప్యాకెట్స్ ఓపెన్ చేసి ఉప్పు అలాగే సాల్ట్ ఇవన్నీ కూడా అయిపోయినాయి, పసుపు అవన్నీ కూడా కట్ చేసి వేసేసుకుంటూ ఉన్నాను. దాని తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్న వచ్చేసరికి నేను కన్యాకుమారిలో తీసుకొచ్చానండి పట్టా లవంగాలు, తర్వాత బిర్యానీకి సంబంధించిన మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. అవి కవర్లో ముడేసి అట్లనే తెచ్చినప్పుడు పెట్టేశాను కబోర్డ్లో, వాటి సంగతే మర్చిపోయానండి నిజంగా నేనైతేను. సరే ఇంకా చెక్క లవంగాలు అయిపోయింటే వాటిని బాక్స్లో వేసుకుందామని అట్లా అరే అయిపోతున్నాయి అని చూసుకుంటూ ఉంటే టక్కని గుర్తొచ్చింది. ఆ కవర్ ఓపెన్ చేస్తే ఇంకా దాంట్లో ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా కట్ చేసి డబ్బాల్లో వేసి పెట్టేసుకుని మిగిలినవన్నీ కూడా ఒక పెద్ద డబ్బాలో వేసేసి అయితే మూత పెట్టి పెట్టాను కనిపించేలాగా. ఎందుకంటే ఈ మధ్య మెమరీ లాస్ బాగా వచ్చేసిందిలేండి, ఇంకా మనకి ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే అనమాట, అది పురుగులు పడిపోయేదాకా కూడా గుర్తు రావట్లేదు. అందుకే కొంచెం కనిపించేలాగా ఎదురుగా పెట్టుకున్నామంటే గుర్తుంటాయి కదా అని చెప్పేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అయితే అన్నీ కూడా సర్దేశానండి. ఇంకా వాటిని అన్నింటినీ కూడా డబ్బాల్లో వేసి పెట్టేసిన తర్వాత వంటకైతే స్టార్ట్ చేసేసాను. ఇక్కడైతే చికెన్ బిర్యానీ కోసం అన్నీ కూడా మసాలా వేయించుకుంటూ ఉన్నాను. ఇంకా బియ్యం వేసేసి నీళ్లు పోసేసుకున్నామంటే మూత పెట్టేస్తే ఒక 3 విజిల్లు వస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది. అండ్ ఇంకొక సైడ్ కుక్కర్లో అయితే మటన్ ఉడుకుతూ ఉంది, ఇంకొక 2 విజిల్లు వస్తే అది కూడా అయిపోతుంది అనమాట. ఇంకా సంగటి కొంచెం అయితే చేసి చేయాలి మా హస్బెండ్కి. బిర్యానీ చేస్తే పెద్దగా లైక్ చేయరండి, అస్సలు మసాలా ఐటమ్స్ అనేది ఎక్కువ తినరనమాట. అందుకని చెప్పేసి ఇంకా మటన్ చేస్తున్నాం కదా, మటన్కి సంగటి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఒక 2 ముద్దలంతా చేసిద్దామని చెప్పేసి అయితే ఇంకా ఈ 2 చేసేసి మళ్ళీ వేడివేడిగా తినేటప్పుడు సంగటి చేసుకున్నామంటే బాగుంటుంది కదా వేడిగా తినడానికి అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ బిర్యానీ రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా పెద్దమ్మాయి కూడా చాలా రోజుల నుంచి దమ్ బిర్యానీ అడుగుతోంది. ఇంతకుముందు ఓల్డ్ వీడియోస్లో పెట్టున్నాను అనమాట దమ్ బిర్యానీ ఎలా చేయాలని చెప్పేసి. ఇంకా అది కూడా చేద్దామని ఉంది, బట్ అంత కుదరట్లేదన్నమాట చేయడానికి. బాస్మతి రైస్ అవన్నీ కూడా ఇంట్లో లేవు, నేను అవి స్టాక్ పెట్టుకోనండి. ఎందుకంటే నార్మల్ సోనా మసూరా బియ్యంతోనే టమోటా రైస్ కానీ బిర్యానీ కానీ రెడీ చేసేస్తూ ఉంటాను. బట్ దమ్ బిర్యానీ చేసుకోవాలంటే బాస్మతి రైస్ ఉంటే బాగుంటుంది కదా, అవి లేవని చెప్పి ఈరోజు చేయలేదు. డెఫినెట్గా మీలో కూడా కొంతమంది అడుగుతున్నారు, అక్క చికెన్ దమ్ బిర్యానీ ఒకసారి ట్రై చేసి మాకు షేర్ చేయండి, ఎప్పుడు ప్రెషర్ కుక్కర్లో నార్మల్ బిర్యానీని పెడుతుంటారు కదా, దమ్ బిర్యానీ కూడా చేయండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు.
సో డెఫినెట్గా ఈసారి అయితే చేసి మీకు వీడియో అయితే పెడతానండి. ఇంకా వంట కూడా ఈరోజు తొందరగానే రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఒక 8కి అంతా కూడా చికెన్ మటన్ తీసుకొచ్చేసారు కాబట్టి వెంటనే ఇంకా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కదా, వెజిటేబుల్స్ అవి కట్ చేసి హెల్ప్ చేసి ఇచ్చారు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను రెడీ చేసేసానండి. ఒక 12కి అంతా కూడా వంట రెడీ అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంకా సంగటి కూడా ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి బియ్యం నానబెట్టి పక్కన పెట్టేశాను. నేను ఏదో పని చేసుకుంటున్నాను అనమాట ఇంట్లో. మటన్ అయితే అది విజిల్ రాలేదు ఒక 2-3 సార్లకి. సరే విజిల్ రాలేదు కదా అని అలానే వదిలేసేసరికి మటన్ కొంచెం నున్నగా అయిపోయింది. కానీ టేస్ట్ అయితే బాగుంది. బట్ కొంచెం ముక్కలు అనేది ఎక్కువగా ఉడికిపోయింది అనమాట. ఓకేలే, ఎప్పుడో ఒకసారి అట్లా అవుతూ ఉంటుంది, అది మనం ఏం చేయలేము. ఇంకా టేస్ట్ మాత్రం బాగుంది కదా అని అడ్జస్ట్ అయిపోయి మీకు బిర్యానీ కూడా చూసారు కదా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం అనమాట.
Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో టైం అయితే 12:40 అవుతుంది. ఇప్పుడే వంట అవి రెడీ చేశాను. సంగటి అయితే కావాలన్నారు మా హస్బెండ్, అందుకనే సంగటి కొంచెం పెట్టాను అనమాట. ఇక్కడ ఫ్యాన్ వేస్తే అక్కడ వస్తుందా గాలి? సరే. సో ఇంకా పిల్లలు, నేను వంట పని చేస్తూ ఉన్నాను, పిల్లలు అయితే ఏదో చార్ట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే బయట కూర్చొని ఉన్నారనమాట. సో ఆయనకి అక్కడ వేడిగా ఉందంట, ఇక్కడ ఫ్యాన్ వేయమంటున్నారు. హాల్లో ఫ్యాన్ వేస్తే అక్కడ గాలి వెళ్తుందా చెప్పండి మీరే. అట్లాంటి ఆలోచనలన్నీ మా ఆయనకి వస్తాయి, ఐడియాస్. సో పిల్లలు చాట్ ఎంత మంచిగా ప్రిపేర్ చేస్తున్నారు చూపిస్తాను చూడండి.
సో చూసారు కదండి ఎంత బాగా అయితే రెడీ చేసుకుంటూ ఉన్నారో. ఇది సైన్స్ కాంపిటీషన్ ఏదోనంట. సో దానికోసం అని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే చార్ట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఇది చిన్నమ్మాయిది అనమాట. తను ఇప్పుడు 7th class కదా, తనకు సంబంధించిందనమాట ఇది. ఇంకా తన వల్ల వేయడానికి రావట్లేదని చెప్పేసి వాళ్ళ అక్క దగ్గర అయితే వేపించుకుంటూ ఉంది. లైఫ్ సైకిల్ ఆఫ్ క్యాటర్ పిల్లర్ అని చెప్పేసి బటర్ఫ్లై ఎలా పుడుతుంది ఎలా పెరుగుతుంది అన్నట్టుగా వస్తుంది కదా, సో అదనమాట. ఆకు ద్వారా వచ్చి మళ్ళీ పురుగులాగా రావడం, సో అలాగనమాట. చాట్ అయితే ఎంత మంచిగా మా అమ్మాయి ఓపిక్గా రెడీ చేసిస్తూ ఉంది. మామూలుగా అయితే గొడవలు పడుకుంటూ ఉంటారు కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే మాత్రం మంచిగా హెల్ప్ చేసిస్తుంది. ఇంకా అన్నీ కూడా కొనిచ్చి పెట్టేసామన్నమాట. ఇంట్లో స్కూల్ ఓపెన్ అయినప్పుడే మేము కొనిచ్చి పెట్టేస్తాం కాబట్టి వాళ్ళకి ఏదైనా ఇట్లా సైన్స్ ఏదైనా ఉన్నప్పుడు చేసుకుంటారనమాట చార్ట్స్ అవి ప్రిపేర్ చేసుకోవడానికి. సో ఇంకా వాళ్ళు అవన్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశారు. తర్వాత అయితే ఇంకా లంచ్ టైం అయిపోయింది. 1 గంటకి అట్లా తినేసామన్నమాట. కరెక్ట్గా 1 గంటకి అట్లా తినేసాంలేండి. సో మటను సంగటి అయితే వేసిస్తూ ఉన్న మా హస్బెండ్ కోసం అయితే సంగటి కూడా కర్ణాటక సైడ్ ఎలా చేస్తారో అలా చేశానండి. ఒక హాఫ్ గ్లాస్ బియ్యం వేసారంటే 2 గ్లాసులు రాగిపిండి వేస్తారనమాట వాళ్ళు. అట్లనే నాకు కూడా తినాలంటే ఇష్టం అనమాట. కొంచెం తెల్ల తెల్లగా ఉంటే కూడా సంగటి నేను లైక్ చేయను. ఎక్కువగా రాగిపిండి వేసుకొని బాగా కలర్ మంచిగా ఉండేలాగా తింటేనే ఇష్టము. బట్ బిర్యానీ చేశాను కాబట్టి నాకు అన్నిటికంటే ముఖ్యంగా బిర్యానీ నా ఫేవరెట్ కాబట్టి ఇంకా మటన్ వేసుకొని తినేస్తున్నాను అనమాట.
మళ్ళీ నైట్కి ఒకవేళ మిగిలితే సంగటి తిందాంలే అని చెప్పేసి ఇంకా నేను బిర్యానీ పిల్లలకి కూడా వేసిచ్చేసి దాని తర్వాత నేనైతే తింటూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇంక చెప్పనవసరం లేదు. ఎప్పుడు చేసినా ఒకే టేస్టే, రెట్టింపు అవ్వడమే కానీ ఇంకా టేస్ట్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వమన్నమాట. అంత మంచిగా కుదురుతుంది నాకు కుక్కర్లో చేసే బిర్యానీ అయితే. ఇంకా మంచిగా తినేసాము. తినేసిన తర్వాత ఈవినింగ్ వరకు అట్లా బాగా టైం స్పెండ్ చేసాం ఇంట్లోనే. బయట ఎక్కడ వెళ్ళలేదులేండి, ఇంట్రెస్ట్ లేదనమాట ఎక్కడ వెళ్ళడానికి. లక్షణంగా తెచ్చుకున్నాం, ఇంట్లోనే హ్యాపీగా చేసుకున్నాం, తిన్నాం. ఇంకా ఈవినింగ్ అట్లా అయ్యింది. సరే అని చెప్పి ఇంకా బయట పిల్లలు ఆడుకుంటామని చెప్తే సరే వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుంది, మెయిన్గా కరెంట్ లేదు ఇంట్లో, అందుకని చెప్పేసి ఇంకా టీవీ చూడడానికి కూడా పవర్ లేదు కదా అని చెప్పి కాఫీ పెట్టేసుకుని అయితే బయట వచ్చేసాము. పిల్లలు కూడా అడిగారనమాట కాఫీ అయితే, వాళ్ళకు కూడా కలిపించాను. ఇంకా వేడిగా ఉందని చెప్పి పక్కన పెట్టారు. ఆలోపు ఇంకా మేమైతే తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నాము. చిన్నమ్మాయి అయితే అక్కడ వీడియో తీస్తోంది, మరీ కనిపించలేదని అనుకోకండి. ప్రియా మాత్రం చాలామందికి ఇష్టం అండి మా ప్రియా అంటే, ఎందుకంటే ఎక్కువగా వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది, అలాగే క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటుందని చెప్పేసి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. Thank you so much అండి, మమ్మల్ని కూడా మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఆదరిస్తూ ఇంత దూరం తీసుకొస్తున్నందుకైతేను పేరు పేరున thank you so much. And ఇంకా కాసేపు కాఫీ తాగుతూ మాట్లాడుకున్నాము. దాని తర్వాత పిల్లలు కూడా తాగేసి నెక్స్ట్ గేమ్స్ అయితే ఆడుకుంటామన్నారు, బోర్ కొడుతుందని చెప్పి. సో కరెంట్ పోవడం కూడా చాలా మంచిది అనిపించింది నాకైతే, ఎందుకంటే చాలా రోజుల తర్వాత పిల్లలు హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారనమాట ఈవినింగ్ పూట. చాలామంది పిల్లలు బయట ఆడుకుంటూ ఉంటారు, బట్ ఎవరితో కూడా జత చేరరు, ఫ్రెండ్షిప్ చేయరనమాట. మేము అలవాటు చేయలేదండి, ఎవరింటి దగ్గరికి పంపించడము, మాట్లాడుకోవడం అవన్నీ కూడా అలవాటు చేయలేదు. సో మేమే ఫ్యామిలీ అంటే మా పిల్లలు మేమే ఆడుకుంటాము, లేదంటే పిల్లలిద్దరు కూడా లోపల కూర్చొని ఆడుకుంటారు. కానీ ఎవరితో కూడా ఫ్రెండ్షిప్ చేయించడము, మళ్ళీ గొడవలు ఇంటి వరకు వస్తే అసలు నాకు నచ్చదనమాట. కొట్టేస్తాను పిల్లల్ని కూడా, కోపం ఎక్కువ నాకు. అందుకని చెప్పి ఏ బాధ వద్దని చెప్పేసి ఇంకా కాసేపు మేమే ఆడుకున్నాము. ఇంకా వాళ్ళు ఆడుకోమని చెప్పేసి ఈవినింగ్ కదా, పిల్లలకి ట్యూషన్ కూడా లేదు సండే రోజు, ఇంకా వాళ్ళు ఇంటి దగ్గర ఆడుకుంటూ ఉన్నారు. మేము ఒక 1 అవర్ వాకింగ్ వెళ్ళేసి వద్దామని చెప్పేసి అయితే నేను మా హస్బెండ్ అయితే వెళ్తున్నాం అనమాట. మామూలుగా అయితే ఈ టైంకి కుదరదు రావడానికి ఆయనకి, పిల్లల్ని ట్యూషన్కి ఒకరిని వదలాలి, డ్యాన్స్ క్లాస్కి ఒకరిని వదలాలి, మళ్ళీ 6కి వెళ్ళి ట్యూషన్కి వదలాలి కదా, కుదరదు. నేను ఒకదాన్నే వెళ్ళేదాన్ని. బట్ ఇప్పుడు ఏమంటే ఈరోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా మేమిద్దరం అయితే కొంచెం ఎర్లీగానే వచ్చాము. ఇక్కడ సత్యనారాయణ స్వామి గుడి దగ్గర ఈరోజు దేవుడి కళ్యాణోత్సవం జరిగింది. ఇంకా ఊరేగింపు కోసం దేవుణ్ణి అయితే రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము నాన్ వెజ్ తిన్నాం కాబట్టి అటు సైడ్ వెళ్లకుండా కొంచెం పక్కకైతే వచ్చేసాము. యాక్చువల్లీ కళ్యాణోత్సవంకి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తున్నారు. 4 డేస్ ముందే మాకు చెప్పారనమాట రమ్మని చెప్పి. బట్ మేము ఇంకా వెళ్ళకూడదని చెప్పి వెళ్ళలేదు. నాన్ వెజ్ అని కాదులేండి, వేరే రీజన్ వల్ల అయితే వెళ్ళలేదన్నమాట. సరే ఇంకా పక్కకి తప్పుకొని ఇటు పక్క అయితే వచ్చేసాము. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కూడా బాగుందని చెప్పేసి ఆల్రెడీ మేము ఒక షార్ట్ వీడియో కూడా చేసాం, రీల్ అయితే ఇక్కడేనండి చేసింది. అయితే చాలా మందికి నచ్చింది. అండ్ నాకంటే కూడా ఈసారి మా హస్బెండ్ చాలా మంది పొగిడారనమాట, మీరిద్దరు ఇలాగే డ్యాన్సులు ఎలాంటివి చేస్తూనండి బాగుంటుందని చెప్పారు. బట్ మా హస్బెండ్కి డ్యాన్స్ రాదండి, అందుకని చెప్పి నేను రీల్స్లో ఎక్కువగా కూడా చేయమన్నమాట, నేను ఒకదానే చేస్తూ ఉంటాను. అండ్ ఈసారి నుంచి ట్రై చేస్తాను. సో మేము ఇంకా బైపాస్ లేకైతే వచ్చేసాము. ఇది మేము రెగ్యులర్గా వాకింగ్ చేసే ప్లేస్ అనమాట. మన ఇంటి దగ్గర నుంచి కూడాను ఒక 2 కిలోమీటర్స్ అంత దూరం అయితే వెళ్తాము. అంటే అప్ అండ్ డౌన్ 4 కిలోమీటర్స్ వచ్చేలాగైతే వెళ్తామన్నమాట.
ఒక 1 అవర్ ఖచ్చితంగా వాకింగ్ అయితే చేస్తామండి. ఒకవేళ కొంచెం ఎండ ఉంది, ఇంకా చీకటి పడలేదు అనుకుంటే మాత్రం ఇంకా కాస్త దూరం అయితే వెళ్తామన్నమాట. అంటే వెళ్ళడం 3 కిలోమీటర్స్, రావడం 3 కిలోమీటర్స్. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే ఇటుపక్క. కాకపోతే ఒకరే రావాలంటే కొంచెం భయం వేస్తుంది అనమాట లేడీస్ రావాలంటే, ఎందుకంటే బైపాస్ కదండి, కొంచెం ఏ టైంకి ఎట్లనో అని ఒక భయం అనేది ఉంటుంది కదా లేడీస్ అన్నాక. బట్ చాలామంది అయితే వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. కాకపోతే నేను ఒంటరిగా వెళ్ళాలంటే కొంచెం టెన్షన్ అనిపిస్తుంది. బట్ నేను అందుకని చెప్పేసి 5కి వెళ్ళిపోతాను. చీకటి పడకముందు 6కి అంతా కూడా ఇంటికి వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే 6కి వచ్చినామంటే ఇంటికి దీపం పెట్టుకోవడానికి, అంటే సాయంత్రం పూజ చేసుకోవడానికి వాటికి బాగుంటుంది. మళ్ళీ వంట పనులు అవి కూడా ఉంటాయి కదా, అట్లని చెప్పేసి అనమాట. ఇంకా మా ఆయన అయితే వీడియో తీస్తున్నారు. ఇక్కడ వీడియో తీస్తున్నారు కదా అని చెప్పేసి స్లోగా నడుస్తున్నాను. మామూలుగా అయితే చాలా స్పీడ్గా వెళ్తామన్నమాట మేము వాకింగ్ వెళ్ళినప్పుడు. బట్ వీడియో కోసం అని చెప్పేసి స్లోగా మాట్లాడుకుంటూ వెళ్తున్నాను అనమాట. మనకైతే ఇంకా డైటింగ్లు చేయడానికి టైం ఉండదు, అవన్నీ కూడా మనం చేయలేమన్నమాట, అంత టైం ఉండదు. ప్లస్ అన్ని రకాలు డైటింగ్కి వంటలు ఏవేవో చేసుకొని తినాలి, అవన్నీ కూడా నా వల్ల అవ్వని పని. నేను కూడా ఫస్ట్లో ట్రై చేశాను చేద్దామని, పిల్లలకి చేసి పంపించి మళ్ళీ సపరేట్గా నాకు వండుకోవడం ఇవన్నీ కూడా చాలా రిస్క్ అనిపించింది. దానికంటే కూడా గమ్మున వాకింగ్ చేసుకుందాంలే, ఎంత తగ్గితే అంత తగ్గినట్టు, లేకపోతే ఉన్నీలే అని చెప్పేసి అయితే ఇంకా నేను వాకింగ్ మాత్రం అలవాటు చేసుకున్నాను. మార్నింగ్ టైంలో ఇంట్లో పనులు సరిపోతాయి, సాయంత్రం మాత్రం ఒక 1 అవర్ 1.5 అవర్ వాకింగ్ చేసుకుంటాం అనమాట, అంతే.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. సో వాకింగ్ అయితే వెళ్తూ ఉన్నాం. చూసారు కదా, మేము ఇట్లా బైపాస్లో వస్తామన్నమాట వాకింగ్కి. మంచిగా పంట పొలాలు ఉంటాయి, తర్వాత అంతా ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ వాకింగ్ చేయొచ్చు అని చెప్పేసి ఈ ఏరియాకి అయితే వస్తామన్నమాట. అండ్ మనం ఉన్న ప్లేస్కి కూడా ఇదే దగ్గర కాబట్టి చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇటు సైడ్ అంతా గ్రీనరీగా ఉంటుంది కాబట్టి సో అందుకే ఇట్లా వస్తాం. మాకు కూడా మా నిక్కీ కూడా వచ్చింది చూడండి, మా కాపలా అనమాట అది. నిక్కీ నిక్కీ చూసారా, సో అదనమాట. Hi friends, ఇంకా మధ్యాహ్నం చేసినవే ఉన్నాయన్నమాట. బిర్యానీ, సంగటి, మటన్ ఉన్నాయి, అవే తినేసాము ఇప్పుడైతే. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసాను, తర్వాత గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేస్తే రేపు మండే కదా, సో రేపు అయితే ఇల్లు తుడుచుకునే పనులు, పూజ చేసుకునే పనులు ఉంటాయి కాబట్టి సో మధ్యాహ్నం ఉన్నాయి కాబట్టి తినేసాం. ఇంకా అవన్నీ కడిగి పెట్టేసానంటే పొద్దునకి ఈజీగా ఉంటుంది, ఇల్లు తుడుచుకునే పనులు, బయట పనులు చాలా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి మండే కాబట్టి. సో ఇదండి ఇంకా ఈరోజు సింపుల్ వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మేము సండే రోజు అయితే ఈ విధంగా స్పెండ్ చేస్తాము. అండ్ మీరు సండే రోజు ఏం స్పెషల్ చేశారని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you, bye.